ఎస్సీ ఎస్టీల వర్గీకరణపై దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా బంద్ కొనసాగింది. అందులో భాగంగా రుద్రూరు మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో భారత్ బంద్ పాటించారు. మాల మహానాడు నాయకులు రుద్రూరు ప్రధాన రహదారిపై ఉన్న వ్యాపార సముదాయ యజమానులను కలిసి భారత్ బంద్కు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సానుకూలంగా స్పందించిన వ్యాపారస్తులు గంట సేపు వ్యాపార దుకాణాలను మూసివేసి బంద్ పాటించారు. విషయం తెలుసుకున్న పోలీసు అధికారులు మూసివేసిన దుకాణాలను తెరిపించారు. దుకాణాలను మూసివేస్తున్న మాల మహానాడు నాయకులను సిఐ జయేష్ రెడ్డి, ఏఎస్ఐ రాజు అడ్డుకోవడంతో పోలీసులతో మాల మహానాడు నాయకులు వాగ్వాదానికి దిగారు. ఈ కార్యక్రమంలో రుద్రూరు మండల మాల మహానాడు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వివక్ష మీకు?
కాదు సార్, అవును సార్, ఎందుకు సార్?
దళితులంటే ఎందుకు ఇంత వివక్ష? ఎందుకు ఇంత వివక్ష మీకు? దేశం మీద ఎక్కడ లేదు, ఇక్కడ ఎందుకు ఇంత వివక్ష అంటున్నా మీకు?
ఆ, బంగ్లాదేశ్లో జరిగితే కాదు సార్, బంగ్లాదేశ్లో జరిగితే ఇండియాలో బంద్ అవుతుంది.
మీకు మాలలంటే ఎందుకు ఇంత వివక్ష?
ఇండియాలో ఉన్న దళితుల పట్ల హక్కులు కాలరాలుతున్నాయి. మా హక్కుల కోసం మేము అడిగితే మేము ఉద్రేకిస్తాం. మా మీద చట్టాలు ఉపయోగిస్తారు, మా మీద సిపి ఆర్డర్లు ఉంటాయి, మా మీద అన్ని ఉంటాయి. అవును సార్, మేము ఏం చేస్తున్నాం? మేము స్వచ్ఛందంగా తిరుగుతున్నాం, స్వచ్ఛందంగా తిరుగుతున్నాం. పని చేయని వాళ్ళకు కూడా మేమేమంటున్నాం? మేము తిరుగుతలేం సార్.